మీరు డబ్బు కోసం చాలా కష్టపడుతున్నారా? కష్టపడుతున్నా కూడా మనీ మీ దగ్గరకు రావట్లేదా? మీ ఆన్సర్ ఎస్ అయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. నమస్తే అండి, నా పేరు భానుమతి, నేను సర్టిఫైడ్ హోపోనోపోనో హీలర్ని. ఎస్, ఈ వీడియోలో భాగంగా ఈ రోజు మనం హోపోనోపోనోని మనీని అట్రాక్ట్ చేయడానికి ఎలా యూజ్ చేయాలో తెలుసుకో. ఎస్, మనం మనీని అట్రాక్ట్ చేయాలంటే లైఫ్ లో అసలు హోపోనోపోనో దీనికి ఎలా యూజ్ అవుతుందో ప్రాక్టికల్ గా మనం 2 minutes మాట్లాడదాం. ఎస్, హోపోనోపోనో అనేది మనం డబ్బు గురించి మేబీ చిన్నప్పటి నుంచి మనకు తెలిసిన ఎక్స్పీరియన్సెస్ ద్వారా, విన్న ఎక్స్పీరియన్స్ ద్వారా డబ్బు గురించి చాలా సందేహాలను, భయాలను మనస్సులో మనం పెట్టుకొని ఉంటాం. ఇవి పెట్టుకున్నప్పుడు నెగటివ్ ఎమోషన్స్ ఎప్పుడైతే మనం డబ్బు గురించి పెట్టుకుంటున్నామో అవి బ్లాక్స్ లాగా తయారవుతాయి. అవి అడ్డం, మనీ మన దగ్గరకు రావడానికి అవి అడ్డంకిగా తయారవుతాయి. ఇప్పుడు ఎప్పుడైతే మనం హోపోనోపోనో, మనం ఏం చెప్పాం? హోపోనోపోనో అంటే 4 స్టేట్మెంట్స్ అని చెప్పాం. I'm sorry, please forgive me, దయచేసి నన్ను క్షమించు, thank you, I love you. ఎప్పుడైతే ఇవి మనం రిపీటెడ్ గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో అప్పుడు మనస్సులో, మైండ్ లో ఉండే, సబ్ కాన్షియస్ మైండ్ లో ఉండే బ్లాక్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. అవి క్లియర్ అయినప్పుడు ఈజీగా మనం మనీని అట్రాక్ట్ చేయగలుగుతాం. మీకు మీరు చేసే జాబ్ లో, బిజినెస్ లో ఎక్కువ అమౌంట్ ఆఫ్ మనీని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారా? నాతో పాటు ఈ వీడియోలో ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది వస్తుంది. ఎస్, మీరు ఏదైతే డబ్బు అమౌంట్ ఆఫ్ మనీ అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో ఒక పేపర్ తీసుకొని బుక్ లో రాయండి. ఎగ్జాంపుల్ 10,000 రూపీస్ ఆఫ్ మనీని మీరు అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారు అనుకుందాం. ఇప్పుడు ఈ 10,000 ఆఫ్ మనీని రాసి ఆ అమౌంట్ కింద I'm sorry, please forgive me, thank you, I love you అని రాయండి. రాసిన తర్వాత నాతో పాటు ఇది ప్రాక్టీస్ చేయండి. ఐస్ క్లోజ్ చేసుకోండి, హార్ట్ మీద హ్యాండ్స్ ఉంచి డిస్టర్బెన్స్ లేని ఒక రూమ్ లో కూర్చొని నాతో పాటు ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేయండి. మనస్ఫూర్తిగా నమ్మండి. Yes, 10,000 rupees. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you.
I'm sorry, please forgive me, దయచేసి నన్ను క్షమించు, 10,000 రూపీస్, thank you నా లైఫ్లోకి వచ్చినందుకు, I love you, I love you, 10,000 rupees money నీ వల్ల నా అవసరాలు తీరుతాయి, నాకు చాలా ఉపయోగపడుతుంది, thank you, thank you నా లైఫ్లోకి వచ్చినందుకు. ఇప్పుడు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు ఇది ఇక్కడ ఈ వీడియోతో ఆపొద్దు, ఇక్కడ ఈ వీడియోతో ఆపొద్దు. డైలీ మార్నింగ్ కానీ నైట్ కానీ మీకు టైం ఉన్నప్పుడు ఒక్క 5 మినిట్స్ హోపోనోపోనోని ఏదైతే అమౌంట్ ఆఫ్ మనీ మీరు అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో అది కాన్స్టెంట్ గా రావాలి మనకు. ఒకసారి వచ్చి ఆగిపోవడం కాదు కదా, కాన్స్టెంట్ గా ఎప్పుడూ మనకి వస్తూ ఉండాలి, మనీ రావాలి, మనతో పాటే ఉండాలి, గ్రో అవ్వాలి, మన అవసరాలు తీరాలి, ఖర్చులు తీరాలి, మనం అనుకున్న గోల్స్ కి ఇన్వెస్ట్మెంట్ కూడా మనం ఆ డబ్బుతో చేయాలంటే కంటిన్యూగా మనం ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మీరు డైలీ మార్నింగ్ ఒక్క 5 మినిట్స్, జస్ట్ 5 మినిట్స్ మీతో మీరు ప్రశాంతంగా టైం స్పెండ్ చేయండి. ఐస్ క్లోజ్ చేసుకోండి. హోపోనోపోనో ఏదైతే అమౌంట్ ఆఫ్ మనీ కోసం చేయాలనుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా చేయండి. ఇలా చేసిన తర్వాత మీ లైఫ్ లో మీరు చాలా డిఫరెన్స్ ని గమనిస్తారు. మీ రిజల్ట్స్ ని నాతో పాటు షేర్ చేసుకోండి. మళ్ళీ వీడియో దగ్గరికి రండి, మళ్ళీ కామెంట్ చేయండి, మీ రిజల్ట్స్ ని, హ్యాపీ రిజల్ట్స్ ని షేర్ చేసుకోండి. ఎస్, ఇంకా నేను ఫ్రీ లైవ్ హోపోనోపోనో క్లాసెస్ ని చెప్తాను. ఈ క్లాసెస్ లో భాగంగా నా క్లయింట్ సక్సెస్ స్టోరీని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Yes, Ho'oponopono free live class జరిగినప్పుడు క్లయింట్ వచ్చారు. క్లయింట్ వచ్చిన తర్వాత మేము ప్రాక్టీస్ చేస్తున్నాం. ఏదైతే మనీ బ్లాక్స్ తన లైఫ్ లో ఉన్నాయో వాటి కోసం మేము ప్రాక్టీస్ చేసాం. జస్ట్ 5 మినిట్స్, 5 మినిట్స్ ఎగ్జాక్ట్ గా మేము ప్రాక్టీస్ చేసాము. సెషన్ క్లోజ్ అయింది. మనీ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అయిపోయాయి. నమ్మట్లేదా? నో. మీరు ప్రాక్టీస్ చేయండి, మీరు ప్రాక్టీస్ చేయండి మనస్ఫూర్తిగా, అప్పుడు మీరు ఖచ్చితంగా నమ్ముతారు. లైవ్ రిజల్ట్స్ ని మీరు చూస్తారు. ఇలా మేము సెషన్ ప్రాక్టీస్ చేసిన 5 మినిట్స్ తర్వాత సెషన్ అక్కడికి అయిపోయింది, సెషన్ క్లోజ్ చేసాం. దాని తర్వాత ఆ క్లయింట్ కి ప్రాబ్లం ఏంటంటే అతనికి 50,000 రూపాయలు రావాలి. దాదాపు 1 ఇయర్ నుంచి ఎవరైతే ఇవ్వాలో పర్సన్ వాళ్ళు ఇవ్వట్లేదు వెనక్కి. చాలా రోజుల నుంచి ఆ డబ్బు స్ట్రక్ అయిపోయి ఉంది అక్కడ. ఎప్పుడైతే మనం హోపోనోపోనో ప్రాక్టీస్ చేసి నెగిటివ్ ఎమోషన్స్ ని బయటకు రిలీజ్ చేసామో, క్లాస్ అయిన వెంటనే 2 minutes లో ఫోన్ వచ్చింది. కాల్లో ఏం చెప్పారంటే, మీ 50,000 రూపీస్ వచ్చేసింది, మీకు రావాల్సిన 50,000 వచ్చేసిందని చెప్పారు. ఇది నా క్లయింట్ హ్యాపీ సక్సెస్ స్టోరీ. ఇలాంటి స్టోరీ మీరు కూడా మీ లైఫ్ లో ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారా? ఇలాంటి రియల్ లైఫ్ హ్యాపీ ఇన్సిడెంట్ ని మీరు కూడా పొందాలనుకుంటున్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే నా లైవ్ ఫ్రీ హోపోనోపోనో క్లాసెస్ ని మీరు అటెండ్ అవ్వచ్చు. క్లాస్ కి ఎలా అటెండ్ అవ్వాలంటే నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, అక్కడికి వచ్చి మీరు మెసేజ్ చేస్తే నేను ఫ్రీ లైవ్ క్లాస్ లింక్ ని ఇస్తాను. మీరు హ్యాపీగా ఈజీగా జాయిన్ అవ్వచ్చు, ప్రాక్టీస్ చేయొచ్చు, మీ లైఫ్ లో మిరాకిల్స్ ని పొందొచ్చు. Yes, miracles possible. అన్ని మనం అనుకున్న విషయాలన్నీ మనం పాసిబుల్ గా చెయ్యొచ్చు మనం నమ్మినప్పుడు, డైలీ ప్రాక్టీస్ చేసినప్పుడు, కమిట్మెంట్ తో లైఫ్ లో ఉన్నప్పుడు. నమస్తే అండి. Thanks for watching. Like, share and subscribe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎవరికైతే ఈ వీడియో అవసరమో వాళ్ళతో షేర్ చేసుకోండి ఛానల్ని. మరిన్ని ఇంపార్టెంట్ రియల్ లైఫ్ కి ఉపయోగపడే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.